అపూర్వ జుట్టు వీరబోసుకుని రాత్రిపూట శోభచంద్ర పూనినట్టుగా నాటకం ఆడుతూ హాల్లో నాట్యం చేస్తూ ఉంటుంది. రారా అంటూ అలా సౌండ్ వస్తూ ఉంటే ఇక ఇంట్లో అందరూ కూడా కంగారుగా హాల్లోకి వస్తారు. భూమి అపూర్వ నాట్యం చేయడం చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. భూమి అక్కడికి వచ్చిన తర్వాత అపూర్వ ఒక్కసారిగా భూమి చెంప పగలగొడుతుంది. దాంతో భూమి కింద పడిపోతుంది. అమ్మ భూమి అంటూ కృష్ణప్రసాద్ భూమిని పైకి లేపడానికి ప్రయత్నిస్తూ ఉంటే అపూర్వ కృష్ణప్రసాద్ వైపు సీరియస్గా చూస్తూ ఈ శోభచంద్రని మర్చిపోయావా అని చెప్పి అరుస్తూ ఉంటుంది. ఆ తర్వాత భూమి వైపు చూస్తూ అసలు ఎవరివే నువ్వు, మా వారికి దారదత్తమైనట్టుగా తీసుకుంటాను అంటే ఈ ఇంట్లో కాలు పెట్టడానికి సిద్ధంగా ఉన్నావు. అసలు దీని పుట్టుకేంటి, దీని పూర్వం ఏంటి చంద్ర? ఇటువంటి దాన్ని నువ్వు దత్తత తీసుకోవడం ఏంటి? ఈ దత్తత నాకు ఇష్టం లేదు, నువ్వు ఈ భూమిని దత్తత తీసుకోవద్దు అని చెప్పి అపూర్వ శరత్ చంద్రకి చెబుతూ ఉంటుంది. ఇక దాంతో అపూర్వ మాటలు విని భూమి కృష్ణప్రసాద్ ఇద్దరు ఒక్కసారిగా షాక్ అవుతారు. మరి అపూర్వ మాటలు శరత్ చంద్ర నమ్ముతాడా? రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.